70 కోట్లని హవాలా మార్గంలో ట్రాన్స్ఫర్ చేస్తున్నారని నిజం తెలుసుకున్న సంధ్య ఆ లొకేషన్ని ట్రేస్ చేసి వెంటనే విహారికి ఫోన్ చేస్తుంది. విహారీ గారు, ఆ 70 కోట్ల అమౌంట్ని హవాలా మార్గంలో మరొక అరగంటలో ఒక లొకేషన్ నుండి ట్రాన్స్ఫర్ చేస్తున్నారట. ఇప్పుడు కనుక మనం వాళ్ళని పట్టుకోలేకపోతే ఆ 70 కోట్లను మనం ఎప్పటికీ పట్టుకోలేము అని చెప్పి అంటూ ఉంటే, అయితే నాకు ఆ లొకేషన్ పెట్టండి, నేను కూడా ఇప్పుడే అక్కడికి వస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. ఇక దాంతో సంధ్య అలాగే విహారీ గారు అని చెప్పి విహారికి లొకేషన్ని పంపిస్తుంది. ఇక విహారీ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా లక్ష్మి కూడా విహారీ ఫోన్లో మాట్లాడడం వినేసి, ఏంటి విహారీ గారు, ఇన్స్పెక్టర్ సంధ్య గారు ఫోన్ చేశారా, ఆ 70 కోట్ల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా అని చెప్పి అంటూ ఉంటే, అవును లక్ష్మి, ఆ 70 కోట్లను హవాలా మార్గంలో ట్రాన్స్ఫర్ చేస్తున్నారట అని చెప్పి అంటూ ఉంటే, అయితే మనం వెంటనే వెళ్ళి వాళ్ళని పట్టుకోవాలి, పదండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. లక్ష్మి, ఇప్పటికి నువ్వు నా కోసం చాలా రిస్క్ చేశావు, ఇన్స్పెక్టర్ సంధ్య గారు ఉంటారు కదా, నేను ఆవిడతో వెళ్తానులే అని చెప్పి అంటూ ఉంటే, లేదు విహారీ గారు, ఇటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని నేను ఒంటరిగా వదిలేయలేను, నేను కూడా మీతో పాటు వస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి కారులో బయటకు వెళ్తూ ఉండగా ఇదంతా కూడా సహస్ర చూస్తూ ఉంటుంది. ఇక పైనున్న బాల్కనీలో నుండి ఇదంతా చూస్తున్న సహస్ర, ఇదేంటి బావా ఈ లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నారు, ఏం జరుగుతుంది, కొంపదీసి ఆ 70 కోట్ల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిందా, ఒకవేళ అదే కనుక తెలిస్తే నా గురించి కూడా బయటకు వచ్చేస్తుందేమో అని చెప్పి సహస్ర ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరోపక్క సుభాష్ ఒక దగ్గర హవాలాదారుల కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక అక్కడికి కొంతమంది రౌడీలు వ్యాన్లో డబ్బు తీసుకొని వస్తారు. హాయ్ అంటూ సుభాష్ వాళ్ళకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే, అప్పుడు మాకు కావాల్సింది షేక్ హ్యాండ్ కాదు, హవాలా నోట్, ఒకసారి ఆ నోట్ చూపించు అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే సుభాష్ తన దగ్గరున్న నోట్ని వాళ్ళకి ఇస్తూ ఉంటాడు. ఇక వాళ్ళ దగ్గరున్న నోట్తో దాన్ని మ్యాచ్ చేసుకొని చూసి టాలీ అయిందని చెప్పి ఇదిగో 70 కోట్లు అని చెప్పి వ్యాన్లో వాళ్ళు తీసుకొచ్చిన డబ్బుని సుభాష్కి చూపిస్తూ ఉంటారు. ఆ డబ్బును చూడగానే సుభాష్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. అమ్మయ్య, మొత్తానికి నేను అనుకున్నట్టుగా 70 కోట్లు నా సొంతం కాబోతున్నాయి అని చెప్పి సుభాష్ ఆ అమౌంట్ తీసుకోబోతూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ సంధ్య జీప్లో అక్కడికి వస్తుంది. ఇక్కడికి డబ్బు తీసుకొస్తున్నట్టుగా నువ్వెవరికైనా చెప్పావా అని సుభాష్ని ఆ రౌడీలు అడుగుతూ ఉంటారు. లేదు లేదు, నేను ఎవరికి చెప్పలేదు అని సుభాష్ అంటూ ఉంటే ఇక అప్పుడే ఇన్స్పెక్టర్ సంధ్య పరిగెత్తుకుంటూ వచ్చి ఆ రౌడీల మీద అటాక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో మరొక కార్లో విహారీ లక్ష్మి ఇద్దరు కూడా అక్కడికి వచ్చి రౌడీలని చితక్ కొడుతూ ఉంటారు. సుభాష్ కూడా వాళ్ళ మీద అటాక్ చేస్తూ ఉంటాడు. ఇక అడ్డొచ్చిన రౌడీలందరినీ కూడా విహారీ చితకొడుతూ ఉంటే అందులో ఒక రౌడీ విహారీ మీద దాడి చేయబోతూ ఉంటాడు. విహారీ గొంతు గట్టిగా పట్టుకోవడంతో అప్పుడు లక్ష్మి ఆ రౌడీ పొట్టలో గుద్ది విహారీని కాపాడుతుంది.
ఇక అలా లక్ష్మి, విహారీ, ఇన్స్పెక్టర్ సంధ్య ముగ్గురు కలిసి రౌడీలందరినీ కూడా చితక్కొట్టి ఆ డబ్బుని కాపాడుతూ ఉంటారు. ఇక ఇంతలో సుభాష్ పారిపోతూ ఉంటే విహారీ సుభాష్ని పట్టుకొని చితక్ కొడుతూ ఉండడంతో ఇకప్పుడు సుభాష్ ఆ దెబ్బలు తాళలేక కింద పడిపోతాడు. సుభాష్ మొహానికి మాస్క్ ఉండడంతో ఇక ఆ 70 కోట్లను ఎవరు కాజేశారో తెలుసుకోవడం కోసం అని చెప్పి విహారీ సుభాష్ మొహానికున్న మాస్క్ని తీసేస్తాడు. ఇక సుభాష్ని చూడగానే లక్ష్మి, విహారీ ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. రేయ్ నువ్వా? అంటే నా కంపెనీలో 100 కోట్లు ఫ్రాడ్ చేసింది నువ్వా అని చెప్పి విహారీ షాక్ అవుతూ, చెప్పురా నీ చేత ఇదంతా చేయించింది ఎవరు అని చెప్పి సుభాష్ రెండు చెంపలు కూడా విహారీ వాయిస్తూ ఉంటాడు. ఇకప్పుడు సుభాష్, ఇప్పుడు కనుక నేను అంబిక పేరు చెప్పేస్తే నన్ను బయటకు తీసుకొచ్చే వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఏదో ఒక విధంగా నేనిప్పుడు తప్పుని ఒప్పుకొని జైలుకి వెళ్తే అప్పుడు అంబిక ఏదో ఒక విధంగా నన్ను బయటకు తీసుకొస్తుంది అని చెప్పి సుభాష్ మనసులో అనుకుంటాడు. రే మర్యాదగా నిజం చెప్పురా, నీకు లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ ఎలా దొరికాయి అని చెప్పి విహారీ సుభాష్ని చితక్ కొడుతూ ఉంటాడు. రే మర్యాదగా అడిగితే నిజం చెప్పవా, నీకు లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ ఎక్కడి నుండి వచ్చాయి అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య కూడా సుభాష్ని కొడుతూ ఉంటుంది. విహారీ గారిని కిడ్నాప్ చేసి టార్చర్ చేసింది కూడా నువ్వే కదా అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య సుభాష్ని కొడుతూ ఉంటే ఇకప్పుడు సుభాష్ అంబిక చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అంబిక సుభాష్కి ఫోన్లో మాట్లాడుతూ, చూడు సుభాష్, ఒకవేళ పొరపాటున నువ్వు కనుక పోలీసులకు కానీ విహారికి కానీ దొరికిపోతే ఎట్టి పరిస్థితులను నా పేరు మాత్రం బయటకు రావద్దు. ఎందుకంటే ఇద్దరం జైలుకి వెళ్తే అప్పుడు మనం బయటకు రావడం కష్టమవుతుంది. మనల్ని విడిపించే వాళ్ళు ఎవరూ కూడా ఉండరు. అదే ఎవరో ఒకరం బయట ఉంటే ఇంకొకరికి హెల్ప్ చేసుకోవచ్చు. ఒకవేళ పొరపాటున నువ్వు కనుక దొరికిపోతే సహస్ర పేరు బయట పెట్టు, సహస్రాన్ని విహారీ దగ్గర అడ్డంగా ఇరికించేసేయ్ అని చెప్పి అంబిక సుభాష్కి చెప్పడంతో ఇకప్పుడు ఇన్స్పెక్టర్ కొడుతూ ఉంటే అప్పుడు సుభాష్, వద్దు మేడం, దయచేసి నన్ను కొట్టొద్దు. ఆ ఫింగర్ ప్రింట్స్ నాకు ఇచ్చింది మరెవరో కాదు, విహారీ గారి వైఫ్ సహస్ర అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, లక్ష్మి ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి సహస్ర నీకు ఫింగర్ ప్రింట్స్ ఇచ్చిందా? మర్యాదగా నిజం చెప్పు, నువ్వు అబద్ధం ఏమీ చెప్పడం లేదు కదా అని అంటూ ఉంటే, లేదు నేను అబద్ధం చెప్పడం లేదు, కావాలంటే ఇంటికి వెళ్ళిన తర్వాత తననే అడగండి, నాకు ఆ ఫింగర్ ప్రింట్స్ ఇచ్చింది సహస్రనే అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇక ఇన్స్పెక్టర్ సంధ్య, విహారీ ఇప్పుడు తనని అరెస్ట్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం మేము మా కస్టడీలో ఉంచుతాము, మీరు ఈ 70 కోట్లను జాగ్రత్తగా తీసుకుని వెళ్ళండి, పోలీసులు కొంతమంది మీకు సపోర్టుగా వస్తారు అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య విహారికి చెప్తూ ఉంటే, thank you so much Sandhya గారు, ఈరోజు మీ వల్లే మేము ఈ 70 కోట్లను తిరిగి సొంతం చేసుకోగలిగామని చెప్పి విహారీ లక్ష్మి ఇద్దరు కూడా సంధ్యకి thanks చెప్తూ ఉంటారు. విహారీ గారు, ఇది నా డ్యూటీ, మీరిది కష్టపడి సంపాదించిన డబ్బు, ఎంప్లాయీస్ అందరికీ బోనస్ ఇద్దామని చెప్పి మీరు ఎంతో కష్టపడి బ్యాంకు నుండి తెచ్చుకున్న అమౌంట్ ఇది, ఇందులో నేను చేసింది ఏమీ లేదు అని చెప్పి ఇన్స్పెక్టర్ సంధ్య సుభాష్ని లాక్కుపోతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి విహారీ ఇద్దరూ కలిసి ఆ 70 కోట్లను తీసుకుని కంపెనీకి వస్తూ ఉంటారు. ఇక విహారీ లక్ష్మితో, లక్ష్మి నీకు కూడా నేను thanks చెప్పాలి, మా వాళ్ళందరూ నీ మీద నిందలు వేసి ఎన్నో మాటలు అన్నా కూడా నువ్వు మాత్రం వాటన్నిటినీ పట్టించుకోకుండా నీ ప్రాణాలు అడ్డు వేసి మరీ నా ప్రాణాలు కాపాడావు. ఈరోజు ఆ 100 కోట్లను రికవరీ చేయడంలో కూడా నువ్వు నాకు చాలా పెద్ద సాయం చేశావు అని చెప్పి విహారీ అంటూ ఉంటే, విహారీ గారు మిమ్మల్ని కాపాడుకోవడం నా బాధ్యత విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. వెంటనే మనం ప్రెస్ వాళ్ళని పిలవాలి, ఈ 100 కోట్లు మన దగ్గరికి వచ్చేసినట్టుగా ప్రెస్ వాళ్ళకు తెలిస్తే అప్పుడు ఇన్వెస్టర్స్కి కూడా మన మీద నమ్మకం కలుగుతుంది, పడిపోయిన మన షేర్స్ అన్నీ కూడా పెరుగుతాయి అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అవును విహారీ గారు అని చెప్పి లక్ష్మి, వెంటనే మనం కంపెనీకి వెళ్ళిన తర్వాత ఎంప్లాయీస్ అందరికీ ఈ విషయం చెప్పాలి, వాళ్ళకి ఇస్తామన్న బోనస్ని ఇమీడియట్గా ఇచ్చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అలా విహారీ లక్ష్మి ఇద్దరు ఆఫీస్కి వచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అందరితో మాట్లాడుతూ, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్, పోయాయి అనుకున్న మన 100 కోట్లు తిరిగి మనకి మన కంపెనీకి వచ్చేసాయి. ఈరోజే మీకు ఇస్తామన్న బోనస్ అంతా కూడా మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తున్నామని చెప్పి విహారీ చెప్పడంతో అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. మీడియాలో కూడా విహారీ కంపెనీకి 100 కోట్లు తిరిగి వచ్చేసాయని చెప్పి న్యూస్లో ఎంతో గొప్పగా చెప్తూ ఉంటారు. ఆ కంపెనీ ఎండి లక్ష్మి గారి వల్లే ఆ 100 కోట్లు రికవరీ చేయడం సాధ్యమైందని చెప్పి చైర్మన్ విహారీ గారు చెప్పారంటూ న్యూస్లో స్క్రోలింగ్ వస్తూ ఉంటుంది. ఇక టీవీలో ఆ 100 కోట్లు రికవరీ అయినట్టుగా న్యూస్ వస్తూ ఉండడంతో వస్తా చారుకేశ వీళ్ళిద్దరూ కూడా ఆ న్యూస్ చూస్తూ యమునని పద్మాక్షిని వీళ్ళందరినీ కూడా పిలుస్తూ ఉంటారు. లక్ష్మి గురించి న్యూస్లో ఎంత గొప్పగా వస్తూ ఉండడంతో ఇదంతా చూస్తున్న సహస్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఆ 100 కోట్లు రికవరీ అయ్యాయంటే బావకి నా గురించి నిజం తెలిసిపోయి ఉంటుందా, ఒకవేళ తెలిసిపోతే నా పరిస్థితి ఏంటో అని చెప్పి సహస్ర టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఇంటికి తిరిగి వస్తారు.
ఇకప్పుడు విహారీ పద్మాక్షితో, అత్తయ్య, లక్ష్మి మీద అనవసరంగా మీరు నిందలు వేశారు, తన గురించి ఏవేవో మాట్లాడారు, ఇప్పుడు తన వల్లే ఆ 100 కోట్లు కూడా రికవరీ అయ్యాయి అని చెప్పి అంటూ ఉంటే, ఆ 100 కోట్లు కాజేసిన దొంగ ఎవరు విహారీ అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. దాంతో సుభాష్ అని విహారీ అంటూ ఉంటాడు. ఇదంతా వింటున్న అంబిక టెన్షన్ పడిపోతూ నా పేరైతే బయటకు రాలేదు కదా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే సుభాష్ని బయటకు తీసుకురావాలి అని అంబిక అనుకుంటూ ఉంటే ఇకప్పుడు విహారీ సహస్ర వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అసలు లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ వాడికి ఎలా దొరికాయి, ఈ లక్ష్మి ఇచ్చి ఉంటుందా అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే అత్తయ్య అంటూ విహారీ గట్టిగా అరుస్తూ, సుభాష్కి ఫింగర్ ప్రింట్స్ ఇచ్చింది లక్ష్మి కాదు సహస్ర అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. బావా ఏంటి బావా నువ్వు మాట్లాడేది, నేను వాడికి ఫింగర్ ప్రింట్స్ ఇవ్వడం ఏంటి అని చెప్పి సహస్ర అబద్ధం ఆడటానికి ట్రై చేస్తూ ఉంటే విహారీ వచ్చి ఒక్కసారిగా సహస్ర చెంప పగలగొడుతూ, నాకే ఇంత ద్రోహం చేయాలని చూస్తావా, ఈరోజు నీ వల్ల నాకు 100 కోట్ల నష్టం జరిగేది, పాపం అన్యాయంగా నీ వల్ల లక్ష్మి అందరితో మాటలు పడింది అని చెప్పి విహారీ సహస్ర మీద ఎంతగానో మండిపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.